హాయ్ ఫ్రెండ్స్, నేను ములక్కాయ గింజలు రెండు గింజలు నాటానండి. అయితే నాటి టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్ అవుతుంటే ఒక ఫైవ్ డేస్కి త్రీ డేస్కి నేను అట్లా చూసుకుంటూ వస్తున్నా ఫ్రెండ్స్. కానీ ఇక నేను ఇది మలవదని అని చెప్పేసేసి నేను ఇక నేను ఈ మొక్క కళ్ళి చూడటం మానేసా ఫ్రెండ్స్. అయితే మా ఫ మా పాప నేను చూడకపోయినప్పటికీ మా పాప మాత్రం వీటి వైపు బాగా అబ్జర్వ్ చేస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇది పెరిగింది. ఇట్లా ఇట్లా వచ్చేసరికల్లా తను వచ్చి మమ్మీ చెట్టు మలిసింది అని చెప్పింది ఫ్రెండ్స్. అయితే దీనికి కొంచెం ప్రొటెక్షన్ ఇద్దామని చెప్పేసి మేము ఇట్లా ఇటుకల్ని అడ్డం పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఇటుకల్ని అడ్డం పెడుతున్నాం ఫ్రెండ్స్. కొంచెం పెద్దరిగిన తర్వాత దీనికి ఫినిషింగ్ ఇస్తాం ఫ్రెండ్స్. ఇదే కాదు, ఇంకొక మొక్క కూడా దీంతో పాటు వేసిందే. దీనికి ఇంత గ్రోత్ వచ్చింది కదా, ఇంకా పక్కన ఇంకొక మొక్క వేసామండి. అదైతే ఎట్లా ఉందో దాన్ని కూడా మీకు ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు చూపించిన మొక్క ఉంది కదా, ఆ మొక్కతో పాటు వేసిన మొక్కే ఫ్రెండ్స్ ఇది. దానికి దీనికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అదే అంటారు దేవుడికి, దేవుడు దేన్నైనా అభివృద్ధి చేయాలి అని అంటే సేమ్ డే సేమ్ నేను ఒక దగ్గర నుంచి తీసుకొచ్చిన గింజలే ఫ్రెండ్స్. కానీ ఈ మొక్కకి ఆ మొక్కకి చూసారా చాలా డిఫరెన్స్ ఉంది. దేవుడు అభివృద్ధి చేయదలుచుకుంటే కనుక ఎలాగైనా చేస్తాడండి. కాబట్టి మీరు అందరూ దేవుని మీద డిపెండ్ అవ్వాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ పెరిగిన తర్వాత మళ్ళీ వీటికి ఇంకొకసారి వీడియో చేస్తానండి. మీరు తప్పకుండా మీరు చూడాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Thank you friends.